నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. త్రాగునీటికి వినుకొండ ప్రజలు అల్లాడుతున్నారని జిల్లా పరిషత్ సమావేశంలో గళం విప్పిన M L A Bolla Brahmanaidu. Missile man మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతి వేడుకలు. గుప్త నిధుల తవ్వకాలు జరుపుతున్న వ్యక్తులకు దేహశుద్ధి చేసిన స్థానికులు, పోలీసు అదుపులో నిందితులు. వినుకొండ ప్రాంతానికి త్రాగునీరు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు జిల్లా పరిషత్ సమావేశంలో గళం విప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్ఎస్పీ డీప్ కట్టలో నీరు కూడా ఖాళీ అయ్యిందన్నారు. సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకొని వెళ్లడం జరిగిందన్నారు. వెంటనే త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
బ్రిటిష్ ప్రభుత్వంలో తంగరాల అనే దగ్గర డ్యామ్కి శంకుస్థాపన చేశారు. ఆ శంకుస్థాపన చేసి అంతా ఏర్పాటు చేసే టైంలో వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు మనకు స్వరాజ్యం వచ్చింది, వాళ్ళు అటు వెళ్ళారు, ఇక్కడే మేము ఉండిపోయాం. మాకు మట్టికి ఆ నీళ్లున్న పరిస్థితి లేదు. ఆ దాన్ని చెప్తే పట్టించుకునే నాదుడు లేడు. అనాది నుంచి కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా మా కష్టాలు తీరట్లా. నేను వాస్తవంగా రాజకీయాల్లోకి రావాలని రాలేదండి. ఏదన్నా మా ప్రాంతానికి ఈ కష్టాల్లో కాస్తన్నా నా వంతు ప్రయత్నం చేద్దామని వచ్చానే కానీ పూర్తిగా రాజకీయం కోసం కాదు, పూర్తిగా నేను ఆడేదో ఎంజాయ్ చేద్దామని కూడా కాదండి. నాకు నాకు అవసరం లేదు కూడా వాస్తవంగా. ఆ పరిస్థితిని గమనించి పెద్దలు ఆ తంగరాల డ్యామ్కి కాస్త మీరు ఇక్కడ ఉన్న మినిస్టర్లు అందరూ కూడా దయచేసి మా ప్రాంతానికి కాపాడాలంటే మరి ఆ వెనకబడ్డ ప్రాంతం ఈ రాష్ట్రంలో అలాంటి ప్రాంతం ఎక్కడ ఉండుండదేమో, అలాంటి సమస్యలు ఉన్న ప్రాంతం ఎక్కడా ఉండుండదు. ఎటు చూసినా నీరు లేదు, ఎటు చూసినా నాగార్జున సాగర్కి లాస్ట్లో ఉన్నాం, ఇటు కృష్ణాకి లాస్ట్లో ఉన్నాం, అటు రాయలసీమకి లాస్ట్లో ఉన్నాం. ఏ వైపు చూసినా అది దరిగా ఉండిపోయిన పరిస్థితి. ఎత్తిపోతల పథకాలు నాలుగు పెట్టారు. ఇక్కడ ఉన్నారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. కొండలరాయుడుపాలెం, ములకలూరు, ఉప్పలపాడు, త్రిపురాపురం, మరి ఆ గ్రామాలకు పెట్టి సగం చేశారండి, అవి వదిలేశారండి. అక్కడ తాగటానికి నీళ్ళు లేవండి. ఆ బాధ చెప్పేది కాదు. అయితే అనకూడదు కానండి, ఇప్పుడు ఏదో ఈపూరు మండలంలో కాస్త మాకు బోర్లు వేసుకుంటే నీళ్ళు వస్తాయని బోర్లు వేసుకుంటే ఆ బోర్లకి అర్ధాంతరంగా గాలివాన వచ్చి ఒక నాలుగు వందల స్తంభాలు కరెంటు స్తంభాలు ఇరిగి పడిపోయింది. అది కూడా మా వినుకొండకే వచ్చింది. గాలి వచ్చింది కానీ నీళ్లు రాలా, వర్షం పడలా. గాలి బయటికి విపరీతంగా తోలిందండి. ఆ స్తంభాలన్నీ ఇరిగిపోయినాయండి.
అక్కడేమో ఏ మాత్రం కూడా వర్షం పడ్డ పరిస్థితి లేదు. ఆ స్తంభాల కోసం నేను తిరగని డిపార్ట్మెంట్ లేదు. కలెక్టర్ గారు కూడా చెప్పుకున్నాను మా గోడు. అయితే ఇప్పుడు అది కాదని అంటున్నారని అయినా కాకపోయినా చెప్పాల్సిన రైతులందరూ మా ఇంటి దగ్గర ఉన్నారు. మేము మంత్రి గారు వాళ్ళు వస్తే చూపిస్తాను అక్కడ బాధ కూడా. వాస్తవంగా ట్రాన్స్ఫరాలు రెండు వందల ట్రాన్స్ఫరాలకి మూడు ట్రాన్స్ఫరాలు ఇచ్చారండి. మూటిల్లో కూడా రెండు అంబటి రాంబాబు గారు ఫోన్ చేసినండి, నగరికల్లో దించుకున్నారండి. మమ్మల్ని అక్కడ కూడా వెనకబడేశారండి. ఇది వాస్తవం అండి. రాంబాబు గారు ఫోన్ చేశాడని నగరికల్లో రెండు దించారు, మూడు నాకు వస్తున్నాయి, ఆయన రెండు దించుకున్నాడు, ఒక్కటి పంపించారండి. రెండు వందల ఇరవై ఐదు ట్రాన్స్ఫారాలు అయితే కానీ అక్కడ సరిపోవండి. ఆ పరిస్థితుల్లో మమ్మల్ని అల్లాడిపోతున్న పరిస్థితి మరి ఎవరు పట్టించుకుంటారని మేము అడుగుతూ ఉన్నాం. నేను ఎమ్మెల్యేనే అయినా ఇక్కడున్న ఎస్సీ గారు వాళ్ళందరిని పిలిచానండి, మా ఊరు వచ్చారు. ఒక ట్రాన్స్ఫరానికి డబ్బులు కడితే అది చెప్పేది కాదు. రెండు సంవత్సరాల నాడు ట్రాన్స్ఫరాలకు డబ్బులు కడితే ఆ రెండు సంవత్సరాల నుంచి కూడా డబ్బులైతే తీసుకున్నారు కానీ రైతుల దగ్గర కనీసం అప్లై కూడా చేయలేదండి ఆన్లైన్లో. కనీసం రెండు సంవత్సరాల క్రితం గత ప్రభుత్వంలో జరిగినటువంటి విషయాలు ఇవన్నీ కూడా, గత ప్రభుత్వంలో చేసినటువంటి పాపాలన్నీ కూడా అవి మా మీద శాపాల్లా మారిపోయిన పరిస్థితి. ఇవాళ మేము రాగానే గత ప్రభుత్వంలో చేసినటువంటి ఆ ట్రాన్స్ఫరాలకి ఎంతెంత ఎంతెంత చేతులు మారినాయో వాస్తవంగా ఆ రోజు ఎస్సీ గారు ఉంటే ఇప్పుడు చెప్పేవాడిని, ఎస్సీ గారికి కూడా తెలుసు. తీసుకున్న మాట వాస్తవం, డబ్బులు ఇచ్చిన మాట వాస్తవం, రైతుల దగ్గర దోపిడీ చేసిన మాట వాస్తవం అని ఎస్సీ గారు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఆయన ట్రాన్స్ఫర్ చేస్తున్నానని సింపుల్ గా ఒక మాట చెప్పాడు. ఆయన ట్రాన్స్ఫర్ చేస్తే ఆ డబ్బులు ఎవరికి ఇవ్వాలంటే రైతుల దగ్గర తీసుకున్నటువంటి ఆ దోపిడీ ఎవరు ఇవ్వాలా? రైతుల దగ్గర డైరెక్ట్ గా తీసుకున్నామని ఒప్పుకున్నారు, తీసుకున్న వాళ్ళు అక్కడ డిపార్ట్మెంట్ ఒప్పుకుంది. ఆ డబ్బులు ఎవరు ఇవ్వాలా రైతులకి? కరెంట్ లేదు, ట్రాన్స్ఫారం లేదు, అక్కడ ఏమీ లేదు, తీగలు లేవు. మరి రెండు సంవత్సరాలు కనీసం అప్లోడ్ చేశారా? అప్లికేషన్ లేదు. వాస్తవంగా ఆ తండవాసులు వాళ్ళంతా వెనకబడ్డోళ్ళు, వాళ్ళకి తెలియదు. డబ్బులు ఇస్తే ఏదో గబాన్ మాకు ట్రాన్స్ఫార్మర్ వద్దంటే ఒక రైతుకు కాకుండా ఒక రైతు ఇచ్చారు. ఉన్నటువంటి పట్టణం కనీసం కూడా తాగటానికి నీళ్లు లేవు. స్టోరేజ్ ట్యాంకులో ఒక్క డ్రాప్ కూడా లేని పరిస్థితి. మొన్న కలెక్టర్ గారిని అడిగితే నలభై ఐదు లక్షలు నీళ్లు తోలుకోమని ఇవ్వటం జరిగింది. దానికి రోజుకు అవుతుంది ఆరు లక్షల రూపాయలు ట్రాన్స్పోర్ట్ అవుతున్న పరిస్థితి. ఆ నీరు తోలాలంటే దానికి కూడా పర్మనెంట్ గా మరి ఆ పరిష్కార మార్గం చూడాల్సిన అవసరం ఉంది. తక్షణమే నాగార్జున సాగర్ నుంచి తాగునీరు డ్రింకింగ్ కి ఆ ట్యాంక్ నింపుకునే దానికి మాకు చాలా అవసరం ఉంది. ఇలా తోలాలంటే ఆ డీప్ కట్లు కూడా నీళ్లు అయిపోయినాయి. అంత లెక్క వర్షాలు పడుతుంది కదా, మాకు వినుకొండ వర్షం పట్టలేదండి. ఇది ఇది పెద్ద బాధాకరమైనటువంటి విషయం. ఏందన్నా నిన్న అక్కడికి పోయే వరకు అసెంబ్లీ దగ్గర బ్రహ్మాండంగా వర్షం పడుతుంటే మా ఏరియాలో కూడా పడుతుందని ఆనందంగా బయటకు వచ్చి ఫోన్ చేస్తే ఆడ వర్షం లేదండి అని చెప్పారు. గుండెలు పగిలిపోయే పరిస్థితి. మరి రేపు నాలుగైదు రోజులు అయితే ఆ డీప్ కట్లో నీళ్లు ఉంటాయి. ఆ తర్వాత మేము ఎక్కడి నుంచి తీసుకురావాలి నీళ్లు? ఎంత దూరం డీప్ కట్ ఉందో కూడా కలెక్టర్ గారికి చూపించాను. ఇది రియల్ గా చెప్పే బాధ అండి. ఈ బాధ మీరు ఒక్కసారి కలెక్టర్ గారిని మళ్ళీ ఇంకా రమ్మని చెప్పేదానికి రెండు సార్లు వచ్చారు పాపం కలెక్టర్ గారు కూడా. మాకు అవకాశం ఉన్నంత వరకు జలశక్తి అభియాన్ అని చెప్పి అదేదో తీసుకొచ్చారు. దాంతో ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు వచ్చి మాకు గొంతు తడిసే పరిస్థితి కాదు. అది లాంగ్ టర్మ్ ప్రాసెస్. అవన్నీ కిందకు దిగి అవన్నీ మరి ఆ లెవెల్స్ పెరిగి ఆ లెవెల్స్ పెరిగి మాకు బోర్లోకి వచ్చే వరకు అది ఎంతకాలం పట్టిందో ఇప్పుడు ఇప్పుడు అది జరిగేది కాదు. ఇప్పుడు జరిగే పరిస్థితి మాకు వరే గుడిసెల ఎప్పుడు నాగార్జున సాగర్ నుంచి తక్షణమే మాకు డ్రింకింగ్ వాటర్ ఇవ్వాల్సిన అవసరం ఉందని మనస్ఫూర్తిగా మీ మినిస్టర్ గారికి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా తెలియపరుస్తున్నా. డిపార్ట్మెంట్ కూడా ఒకటి ఆలోచించండి, ఇలాంటి మీటింగులు చాలా ప్రజలకు అవసరమైనటువంటి మీటింగ్.
భారత మిస్సైల్ మ్యాన్, భారత మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి వేడుకలను వినుకొండ పట్టణంలో శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా బాస్ టీం ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. బాస్ టీం సభ్యులు మాట్లాడుతూ ఏ రాజకీయాలకు చెందని వ్యక్తిగా భారతదేశానికి ఖ్యాతి తీసుకువచ్చారన్నారు. ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బాస్ టీం సభ్యులు పాల్గొన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గిరిజన పాఠశాల నందు కలాం వర్ధంతి వేడుకలను నిర్వహించారు. ప్రిన్సిపల్ వేణుగోపాల్ ఆయన చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మీకు తెలియజేయగా మనకి అబ్దుల్ కలాం గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆయన గురించి మీ అందరికీ తెలిసిందే. ఆయన ప్రజల రాష్ట్రపతి, అదేవిధంగా మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని మనకి అందరికీ తెలిసిందే. అదేవిధంగా విద్యార్థులకు ఏం చెప్పారంటే ఆయన కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ అందరూ కూడా భవిష్యత్తుకి మంచి పునాదులు వేసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు నాగజ్యోతి. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. గౌరవనీయులైన ప్రిన్సిపల్ సార్కి, వార్డెన్ మేడం గారికి, టీచర్స్కి నా యొక్క నమస్కారాలు. నేను నాతోటి విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు. నేను ఈరోజు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి కొన్ని సూక్తులు చెప్పాలనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా పనిచేయని వారు జీవితంలో విజయాన్ని సాధించలేరు. నీ విజయానికి అడ్డుకునేది నీలోని ప్రతికూల ఆలోచనలే. నీలోని ప్రతికూల ఆలోచన క్రింద పడ్డామని ప్రయత్నం ఆపితే చేసే పనిలో ఎప్పటికీ విజయం సాధించలేము. మనం కేవలం మనం మన జననం ఓ సాధారణమైనదే కావచ్చు, కానీ మన మరణం మాత్రం ఓ చరిత్రను సృష్టించేదిగా ఉండాలి. మనం కేవలం విజయాల నుండే పైకి రాలేము, అపజయాల నుండి కూడా ఎదగడం నేర్చుకోవాలి. మ మన విజయాన్ని చూసి మురిసిపోకండి, అది తొలి అడుగు మాత్రమే, గమ్యం కాదు. అహంకారం ప్రతి ఒక్కరి నుండి దూరం చేస్తుంది, చివరకు భగవంతుని నుండి కూడా దూరం చేస్తుంది. నేను అందంగా ఉండను, కానీ ఇతరులు ఏదైనా సహాయం అడిగితే చే చేయగలిగింది చేస్తాను. అందం అనేది మొహంలో కాదు, చేసే మనసులో ఉండాలి. ఒక మంచి పుస్తకం వంద మంది మిత్రులతో సమానం, కానీ ఒక మంచి స్నేహితుడు ఒక గ్రంథాలయంతో సమానం. ఒక ఆలోచన నాటితే అది పనిగా ఎదుగుతుంది, ఒక పనిని నాటితే అది అలవాటుగా ఎదుగుతుంది, ఒక అలవాటును నాటితే అది వ్యక్తిత్వంగా ఎదుగుతుంది, ఒక వ్యక్తిత్వాన్ని నాటితే ఒక వ్యక్తిత్వాన్ని నాటితే అది తలరాతగా ఎదుగుతుంది. కాబట్టి మీ తలరాతను సృష్టించుకునేది మీరే. అపజయాలను చూసి భయ తప్పుడు అడుగులని ఎప్పుడూ అనుకోకండి. అవి తప్పులు కావు, భవిష్యత్తులో మీరేం చేయకూడదో తెలిపే పాఠాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ.
గుప్త నిధుల కోసం తవ్వకాలు చేపడుతున్న వ్యక్తులను స్థానికులు పట్టుకొని దేహశుద్ధి చేసిన సంఘటన శనివారం రాత్రి చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈపూరు మండలం ముప్పాళ్ల గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శుక్రవారం రాత్రి గుప్త నిధుల కోసం నలుగురు వ్యక్తులు రాగా గ్రామస్తులు గుర్తించి చితకబాది పోలీసులకు అప్పగించారు. ఇదిలా ఉండగా ప్రకాశం జిల్లా సంతమాగులూరు మండలం పత్తేపురం గ్రామంలోని పొలాల్లో ఉన్న గ్రామ విగ్రహాన్ని కొందరు గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేసి గుప్త నిధుల కోసం అన్వేషించారు. అయితే గుంటూరు, ప్రకాశం జిల్లాలలో జరిగిన ఈ రెండు ఉదంతాలలో అయితే గుంటూరు, ప్రకాశం జిల్లాలలో జరిగిన ఈ రెండు ఉదంతాలతో ఏదైనా కీడు జరుగుతుందేమోనని ఆ ప్రాంత వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా గుప్త నిధుల వేట సాగిస్తున్న వారిని గుర్తించి ఆలయాలకు రక్షణ కలిగేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ప్రజలు. వినుకొండ పట్టణంలో చోరీలు పెరిగిపోతుండటంతో పట్టణ ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. వివరాలను పరిశీలిస్తే వినుకొండ మండలం నాగిరెడ్డిపల్లి గ్రామంలో షేక్ నాగూర్ రజాక్ కుటుంబ సభ్యులతో కలిసి ఓ కార్యక్రమానికి వెళ్లి వచ్చేసరికి ఇంట్లో తలుపులు బీరువాను పగలగొట్టి బీరువాలోని అరకిలో వెండి మూడు వేల రూపాయల నగదును చోరీ చేశారు. అయితే ఇది జరిగి గంటలు గడవక ముందే పట్టణంలోని ఏనుగుపాలెం రోడ్డు ప్రక్కన నిలబెట్టి ఉన్న ఓ A P zero three T H zero eight two six number గల ఆటోను ఐదు మంది యువకులు రెండు ద్విచక్ర వాహనాలపై వచ్చి అక్కడ ఉన్న ఆటో తొలుత నెమ్మదిగా శబ్దం రాకుండా నెట్టుకుంటూ వెళ్లి అనంతరం ఆ ఆటోను చోరీ చేశారు. ఈ దృశ్యాలు సీసీటీవీ ఫొటోస్ ఆధారంగా మనకు ఇట్టే కనిపిస్తున్నాయి. ఇంతకు సంబంధించి బాధితుడు ఉప్పరపాలెం గ్రామానికి చెందిన మహేష్ ఇక పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు సమాచారం. అయితే ఆటో చోరీలో అంతా యువకులు కావటం గమనార్హం. ఇలా జరుగుతున్న చోరీలలో ప్రజలు భయభ్రాంతులవుతున్నారు. నేటి రాజకీయ పార్టీలు బీసీలను ఓటు బ్యాంకుగా ఉపయోగించుకుంటున్నారని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు పాసం నాగమల్లేశ్వరరావు అన్నారు. పట్టణంలోని బీసీ సంక్షేమ సంఘం నందు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ అధికార తాయిలాలతో రాజ్యాధికారం దూరం చేస్తున్నారని ఆరోపించారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు పాల్గొన్నారు.
రంగనాథ్ గౌడ్ గారు జిల్లా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆ యొక్క కార్యక్రమం కూడా ఇక్కడి నుంచి, ఎందుకంటే రాజధానికి హెడ్ క్వార్టర్ గుంటూరు జిల్లా, మరి దానిలో కూడా మన బీసీల బల ప్రదర్శన చేయాల్సిన అవసరం ఉంది ఎంతైనా కానీ, దాంతోపాటు ఏడవ తారీఖున హైదరాబాద్లో జాతీయ ఓబీసీ మహాసభ ఏర్పాటు చేస్తున్నారు బీసీ సంఘ నాయకులు అందరూ కలిసి కూడా. ఏంటంటే పార్లమెంట్లో ఈ బీసీలకి వారికి అనుకూలంగా రిజర్వేషన్ కల్పించుకున్నారు. మన బీసీ నాయకులు ఎన్నో ఏళ్లుగా బీసీలకి చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి బీసీ సప్లాన్ పెట్టాలని చెప్పేసి, బీసీలకి సపరేట్ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎన్నో ఉద్యమాలు చేస్తున్నా కానీ మనల్ని కనికరించిన పాపాలు పోలేదు. చెప్పుకోవడానికి మాత్రం మనము బీసీలని దేశ జనాభాలో అరవై ఐదు పర్సెంట్ ఉన్నామని మనం చెప్పుకుంటున్నాము. కానీ దాన్ని ఆచరణలో మనమే అమలు పరచుకోలేని పరిస్థితిలో ఉన్నాము. మూడు మూడు పాయింట్ ఐదు పర్సెంట్ ఉన్నవాళ్ళు, ఆరు పర్సెంట్ ఉన్నవాళ్ళు మన మీద రాజ్యాధికారం చేస్తా ఉన్నారు, వాళ్ళు మన మీద పెత్తనం చేస్తూ ఉన్నారు. రాజకీయ పార్టీలకి మనం తొత్తులుగా మారిపోతా ఉన్నాము. మరి మనం మనం పరిపాలించుకునే విధంగా మనం కార్యముఖం కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రాబోయే రోజుల్లో బీసీ సంక్షేమ సంఘాలన్నీ కూడా కలిసి ఒక రాజకీయ ఉద్యమంగా బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాయి. ఒక రాజకీయ పార్టీలు ఏర్పాటు చేయడం కూడా సిద్ధంగా ఉన్నారు. పోయినసారి ఎన్నికలలో పార్టీలకు అతీతంగా ఒక బీసీల కోసం, బీసీల ఉద్యమం కోసం, బీసీల మనోగతం స్థాపించడం కోసం నేను స్వతంత్రంగా పోటీ చేయడం కూడా జరిగింది. మనకు ఓట్లు ఎన్ని వచ్చినాయని కాదు, ఒక బీసీ అనే వ్యక్తి స్వతంత్రంగా నిలబడ్డాడు అని చెప్పేసి ఒక సంకేతాన్ని ముందు తీసుకుపోయాము. ఎందుకంటే ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తే కానీ మనకి స్వతంత్రం రాలేదు. మరి అట్లానే తెలంగాణ కూడా అరవై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తే కానీ వాళ్ళకి తెలంగాణ తెలంగాణ సపరేట్ రాష్ట్రం కాలేదు. మనం కూడా ఎవరో ఒక పునాది వేయాలన్న సంకల్పంతో ఇక్కడ మనం చర్య తీసుకొని ముందుకు పోవడం జరిగింది. మనము స్ఫూర్తిగా తీసుకొని రాబోయే వాళ్ళ తరానికైనా కాస్త ఈసారి డబ్బులు వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి మనం మన బీసీలో అందరం కూడా ఏకతాటికి వచ్చి వాళ్ళు ప్రోత్సహించి రాజ్యాధికారం ఇచ్చిన మరి పైన పయనించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. బీసీలకి కేవలం ఓటు బ్యాంకుగానే వాడుకుంటా ఉన్నారు. ఆ ఓటు బ్యాంకుని మన బ్యాంకుగా మార్చుకుంటే మన రాజ్యాధికారంగా పయనించడానికి ఆస్కారం ఉందని చెప్పేసి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
వినుకొండ మండల పరిషత్ కార్యాలయంలో వనం మనం కార్యక్రమంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని పురస్కరించుకొని సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీదేవి మాట్లాడుతూ మండలంలో ఎనిమిది వేల మొక్కలు నాటామని, ప్రతి కిలోమీటర్ల లోపు నాలుగు వందల మొక్కలు నాటే విధంగా చర్యలు చేపట్టడం ఆమె సమీక్షించారు. కార్యక్రమంలో పంచాయతీ అధికారులు, అటవీశాఖ సిబ్బంది పాల్గొన్నారు.
నెల ఇరవై మూడు ఏడు రెండు వేల పంతొమ్మిదిన మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా బాధ్యతలు స్వీకరించి వినుకొండ మండల పరిషత్ లో విధులు కొనసాగి కొనసాగిస్తున్నాను. మరి శ్రీయుత గౌరవనీయులైన శ్రీయుత కలెక్టర్ వారి ఆదేశాల మేరకు మనం వనం అనే బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాని దానికి అనుగుణంగా ఈరోజు అనగా ఇరవై ఏడు ఏడు రెండు వేల పంతొమ్మిదిన వినుకొండ మండల పరిషత్ కార్యాలయం నందు అన్ని శాఖల వివిధ వివిధ శాఖల తరఫున అందరినీ కూడాను ఒక సమీక్ష నిర్వహించి ఒక షెడ్యూల్ని తయారు చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా అంటే ప్రతి గ్రామానికి ఎన్ని మొక్కలు అవసరము ఏమిటి అనేది ఒక షెడ్యూల్ తీసుకురావాల్సిందిగా, అదేవిధంగా మండలంలోని ఎనిమిది వేల మొక్కల్ని నాటడానికి ఆదేశాలు జారీ చేయడమైంది. ఒక కిలోమీటర్కి నాలుగు వందల మొక్కలు చొప్పున నా నాటడానికి ఆదేశాలు ఇవ్వడమైంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అన్ని శాఖల వారిని ఇన్వాల్వ్ చేసి దీన్ని ఒక యజ్ఞంగా భావించి అందరినీ వారి యొక్క సేవల్ని అందించి జయప్రదం చేయవలసిందిగా కోరడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి గాను మహిళా సంఘాల వారిని, విద్యార్థుల్ని, ఎన్జిఓల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేసి జయప్రదం చేయవలసిందిగా కోరి ఉన్నాను.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.